Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ కారు వచ్చేసి రెండు వేల మూడు మోడల్ పెట్రోల్ కార్ అండి. ఈ కారు ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందండి. ఫుల్ కండిషన్లో ఉంది. బండికైతే ఎటువంటి రూపాయి పెట్టుబడి కూడా లేదని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండికి టైర్ల గురించి చెప్పుకోవాలంటే బ్యాక్ టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్, ఫ్రంట్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉంటాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి మొత్తం ఒరిజినల్ పెయింట్తో ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ బండి అండి. ఇంజన్ కండిషన్ అయితే చాలా బాగుంది. ఫుల్ కండిషను, ఆయిల్స్ కూడా చేంజ్ చేపించి రెడీగా ఉన్నదండి. ఫుల్ కండిషను బండి. మన ఆర్సీ వచ్చేసి రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ అనేది ఉన్నది. ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది. ఇన్సూరెన్స్ ఒకటి వచ్చేసి మనం చేపించుకోవాలి. బండికి కొత్త బ్యాటరీ ఉన్నదండి. కొత్త బ్యాటరీ వేపించి అయితే ఉన్నది. లైటింగ్ పరంగా కూడా, సెల్ఫ్ పరంగా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. పెట్రోల్ బండి చాలా బాగుంది. ఇంజన్ కండిషన్ అయితే సూపర్ కండిషన్లో ఉందండి. ఈ బండి వచ్చేసి ఆల్ ఓకే ఉందండి. బండి పేపర్లు కూడా ఆల్ ఓకే ఉన్నాయి. మీరు చేపించుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. కావాలంటే మెకానిక్ దగ్గర కూడా వెళ్ళి చూపించుకోమని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి కేవలం డెబ్బై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండి చూసుకొని మొత్తం పేపర్లన్నీ చెక్ చేసుకొని ట్రైలు వేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సెవెంటీ నైన్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై తొమ్మిది వేల చెబుతున్నారు. మాట్లాడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన హైదరాబాద్ బోడుప్పల్లిలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలి అనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching friends.